చాలామంది మోసపోయేది ఏంటి చెప్పనంటారండి, పదహారు లీటర్ల పాలు గ్యారంటీ అండి రోజు మీద.
హ్మ్. మరి మామూలుగా రైతుకి పదహారు లీటర్ వరకు.
పదహారు లీటర్లకి ఒక లీటర్ తగ్గినా సరే నేను రిటర్న్ చేసుకుంటాను.
ఓకే.
మా డైరీలో రెండు పూటలు కాదు మూడు పూటలు ఉండి చూసుకోండి, పాలు గ్యారంటీ ఇస్తాను. కావాలంటే నేను వీడియో మాట్లాడతాను.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఇక్కడ Rajahmundry దగ్గర ఉన్నటువంటి కృష్ణవరం అనిల్ అన్న డైరీ ఫామ్లోకి వచ్చామండి. అయినా తీసుకోవాలనుకుంటే స్వయంగా అన్నగారి ఫామ్ దగ్గరికి వచ్చి ఒకటి రెండు రోజులు ఉండి వాటి మిల్క్ కండిషన్ కానీ, బఫెలో కండిషన్ కానీ, వాటి లాక్టేషన్, పండ్లు, దాని నడక కానీ, కండిషన్ అన్ని విధాలు చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ప్రజెంట్ మనం అన్నగారితో మాట్లాడదాం మిత్రమా. మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Suresh agri talks. అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
అన్న ఒక్కసారి మన అడ్రస్ చెప్పండి అన్న.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా Rajahmundry దగ్గర కృష్ణవరం గ్రామం అండి. మాది అనిల్ డైరీ ఫామ్ అండి.
ఓకే, Anil dairy farm. Okay అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు ఇలా?
మాది ఇరవై ఐదు సంవత్సరాల బట్టి నుంచి. అంటే మా నాన్నగారు వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ ఉన్నారండి దీంట్లో.
ఇరవై ఐదు సంవత్సరం.
మేము నేను వచ్చి ఫీల్డ్కి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఓకే అన్న, రైతులు చాలామంది కూడా వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. కామన్గా మీ దగ్గరికి వచ్చినప్పుడు రైతులకు ఎలాంటి వాటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, లాక్టేషన్ విషయం కానీ మిల్క్ పరంగా కానీ?
మనము మిల్క్ పరంగా కానీ సెకండ్ లాక్టేషన్ ఇస్తామండి ఎక్కువ. పూటకి ఆరు ఏడు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఇస్తామండి. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మా ఇల్లు షెడ్ ఒదిక్కురండి.
ఓకే, ఇక్కడనేనండి ఇల్లు?
మాది ఇల్లు అదండి,
ఓకే, చూసుకోవచ్చు అన్నగారి ఇల్లు కూడా ఇదే. ఉమ్.
షెడ్ ఇదే. ఇక్కడ మీరు మూడు పూటలు కాకపోతే నాలుగు పూటలు కూడా ఉండి పొద్దుట సాయంత్రం పాలు చూసుకుని మీరు ఓకే అనుకున్నాక నాకు అడ్వాన్స్ ఇచ్చి అప్పుడు తీసుకెళ్ళచ్చు.
ఆహా.
ఇప్పుడు మనకు వచ్చారు కొనేసి వెళ్ళిపోవాలన్నది ఇది ఉండదండి మా దగ్గర.
ఉమ్.
మీరు అన్ని విధాలు ఇక్కడ ఓకే చేసుకుని రెండు పూటలు పాలు చూసుకుని ఉండడానికి కూడా రూమ్స్ ఉన్నాయండి.
ఉమ్.
ఫుడ్ ఫెసిలిటీ అన్నీ కూడా ఇక్కడికే అన్నీ తీసుకొచ్చేస్తామండి వాళ్ళకి.
ఉమ్.
ఇక్కడ అన్ని విధాలు చూసుకుని వాళ్ళకి ఓకే మనం సాటిస్ఫైడ్ అని తీసుకుని వెళ్ళొచ్చండి. నవ్వుతూ వచ్చిన రైతు నవ్వుతూ వెళ్తాడండి మా దగ్గర నుంచి.
ముర్రానా, బన్నియా, జాఫరాబాద్ ఎలాంటి బఫెలోస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు?
జాఫర్బాడి దొరకదండి మా దగ్గర.
ఓకే
జాఫర్బాడి నిలబడలేదు మా దగ్గర.
ఓకే
మేము ముర్రా గేదెలు మూడో నెల నాలుగో నెల చూడి తీసుకొచ్చండి ఇక్కడ తయారు చేసి అమ్ముతుంటామండి ఎక్కువ.
ఉమ్. ఓకే ఉమ్.
అవే ఉంటాయండి. మేము గత ఈ యూట్యూబ్ ద్వారా పరిచయం మేము ఆరో సంవత్సరం అండి ఇది. మేము ఇక్కడ మూడో నెల నాలుగో నెలలు తెచ్చుకుని ఇక్కడ రైతులు లీజుకి ఇచ్చి తయారు చేసి అమ్ముకుంటుంటాం అన్నమాట.
ఆహా, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నది వచ్చి ఇప్పుడు.
తెచ్చుకుని అమ్ముకుంటామండి. అవి మనం పది రోజుల్లో డెలివరీ అవుతాయనగా తీసుకొచ్చి మనం షెడ్లో పెట్టుకుని అమ్ముతామండి. ఫస్ట్ లాక్టేషన్ తీసుకోకూడదు, ఏంటంటే పొదుగాపులని అవన్నీ వస్తాయండి.
ఆహా. ఉమ్. ఓకే.
దానివల్ల రైతుకి ఇబ్బంది జరిగిద్దండి.
ఉమ్.
అదే మనం రెండే తీసుకున్నాం దానికి పొదుగాపులు కానీ అటువంటి ఏ ఇబ్బంది ఉండదండి.
ఉమ్మ్.
రెండు కానీ మూడు కానీ తీసుకుంటే పుష్కలంగా పాలు వస్తాయండి మనకు. పూటకు ఒక ఆరు నుంచి ఏడు, ఐదు ఆరు ఏడు వరకు గ్యారంటీగా వస్తాయండి పాలు.
ఉమ్మ్. ఇప్పుడు కామన్గా మిల్కింగ్ పరంగా ఇప్పుడు మీ ప్రజెంట్ షెడ్లో ఎన్ని ఉన్నాయన్న Buffaloes?
ఈ మిల్కింగ్ Buffalows పది ఉన్నాయండి, ఉన్నాయేమో ముప్పై ఉన్నాయండి, నలభై ఉన్నాయండి మొత్తం.
ఓకే, ముప్పై ఉన్నాయన్న. ఆహా, ఓకే అన్న. ఇప్పుడు మిల్కింగ్ పరంగా రైతుకి ఎలాంటి భరోసా ఇస్తున్నారు ఇప్పుడు ఒకవేళ?
మిల్క్ ఇక్కడ చూసుకున్నా ఉన్నా చూసుకోకపోయినా అండి, ఇప్పుడు ఈయన్ని రెండు మూడు రోజులు అయినా ఉంటాయండి మా దగ్గర.
ఉమ్.
అవి గ్యారంటీ ఏంటంటే మేము పదిహేను రోజుల వరకు ఏదైనా పాలు తగ్గినా ఏదైనా ఇబ్బంది అయిన వాళ్ళకి గేదెని రిటర్న్ చేసుకుని ఒక ఇరవై రోజుల్లో పదిహేను రోజుల దాకా పాలు తెలదండి. ఇరవై రోజుల లోపు ఏదైనా సరే మేము రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరిగింది.
ఆహా, ఇక్కడ నుంచి తీసుకెళ్తారా? దూర ప్రాంతం తీసుకెళ్తారా? ఎట్లా మరి రిటర్న్ చేస్తా అంటే అంత దూరం పోయి
రిటర్న్ తెచ్చినప్పుడు ఇప్పుడు హాఫ్ హాఫ్ ట్రాన్స్పోర్ట్ మేము పెట్టుకుంటాం.
మీరు పెట్టుకుంటారా? ఇప్పుడు ఓకే. సో అన్నగారు ఏమంటున్నారు, ఎస్పెషల్గా మీరు అన్ని ఫుడ్ ఫెసిలిటీ కానీ ఇక్కడ రూమ్ ఉండడానికి అన్ని ఫెసిలిటీ ఉన్నాయి. మిల్కింగ్ ఇచ్చేటి ఉంటే స్వయంగా మీరు ఒకటి కాదు రెండు కాదు మూడు పూటలు అయినా చెక్ చేసుకోమన్నా.
ఇప్పుడు అలాగే చూడు బర్రెలు ఇచ్చాం అనుకోండి, కొంతమంది చూడి తీసుకెళ్తారండి, ట్రావెలింగ్లో ఇబ్బంది అవుతుంది.
ఓకే.
వాళ్ళకి రొమ్ము పోయినా మై వచ్చినా మేము గేదెని రిటర్న్ చేసుకుంటాం, రేట్ చేసుకుంటాం.
గీదాన్ని రిటర్న్ చేసుకుంటారు.
దానికి కూడా మేము గ్యారంటీ అండి. ఇక్కడ కూడా రొమ్మే చేయొద్దు అంటున్నామండి. రొమ్ము పోతే మాది హామీ.
ఆహా, ఓకే.
రొమ్ములోంచి పాలు రాకపోయింది అనుకోండి, నాకు తీసుకొచ్చి నా గేదె నాకు అప్పచెప్పండి, మీకు అమౌంట్ ఇచ్చేమని ఇచ్చేస్తాను, క్యాష్ గేదెని మార్చేమన్నా గేదెని ఇస్తాను.
ఆహా, ఓకే అన్న. ఇప్పుడు కామన్గా ఎవరైనా రైతు ఇప్పుడు ఒక ఐదు కానీ ఆరు కానీ బఫెలో తీసుకోవాలనుకున్నప్పుడు ఆ రైతుకు మీరు ఎలాంటి ప్రిఫరెన్స్ ఇస్తారు కామన్గా?
మేము అయితే అతనికి ఇక్కడ ఒక రెండు దానా మూటలు పంపుతామండి. ఇక్కడ పాలు చూసుకోమంటాం, అన్నీ రెండో ఈత గేదెలు ఏం చెప్తాం. కొంతమంది తెలిసిన వాళ్ళు తీసుకొచ్చారు, కొంతమంది తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు తీసుకొచ్చారు అనుకోండి, వాళ్ళకి తెలిసిన మేము ఇక్కడ తెలిసిన వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు ఏముందో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారండి.
ఓకే.
కొంతమంది తెలియకపోతే మేము ఇక్కడ సెలెక్ట్ చేసి ఇస్తామండి. వాళ్ళకి అన్ని గ్యారంటీలు పేపర్ వర్క్తో సహా రాసిస్తామండి అన్నీ కూడా మేము అన్నీ నా ఆధార్ కార్డుతో సహా ఇస్తాను, వాళ్ళకి ఇబ్బంది లేదు.
మొత్తం పేపర్ రిసిప్ట్ ఇట్లా ఇస్తారు. మీ షెడ్లో మిల్కింగ్ పరంగా ఎంత ఇస్తాయి పూటకు వచ్చేసి కామన్?
ఏడు ఎనిమిది ఇచ్చి కూడా ఉన్నాను కూడా ఉందండి.
ఏదండి?
ఇది ఇది రోజు మీద పదహారు లీటర్లు అవుతుందండి. ఇప్పుడే పద్నాలుగు లీటర్లు అవుతుందండి. రెండో రోజు అండి, నిన్న ఇది అయిందండి.
ఇది రెండో రోజు.
నిన్న పొద్దున ఏడు తీసాం, సాయంత్రం ఏడు తీసాం, ఇప్పుడు పొద్దున ఏడు తీసామండి.
ఆహా, ఇప్పుడు దీని కాఫ్ ఉందండి?
ఉందండి, అదిగోండి జాబులో ఉంది కదండి.
కాఫ్ ఉంది. ఓకే, ఏదన్నా అలా జాలీలు వేసిందన్న ఎట్లా ఇది సెకండ్ లాక్టేషన్ అన్న ఇప్పుడు ఇది?
సెకండ్ లాక్టేషన్ అండి,
ఆహా, ఇప్పుడు రైతు ఒకళ్ళు తీసుకోవాలనుకుంటే మీరు స్వయంగా మిల్కింగ్ ఇట్లా అన్నీ చూపెట్టిస్తారా?
చూపించేస్తామండి.
ఇప్పుడు అయ్యేటి జుండు పాలు అవుతున్నాయి.
జున్ను పాలు
సో ఎన్ని ఇవ్వచ్చు మరి మామూలుగా రైతుకి?
పదహారు లీటర్ల పాలు గ్యారంటీ అండి రోజు మీద.
పదహారు లీటర్ వరకు.
పదహారు లీటర్లకి ఒక లీటర్ తగ్గినా సరే నేను రిటర్న్ చేసుకుంటాను.
ఆహా, ఇప్పుడు చాలామంది రైతులు ఏంటంటే దూర ప్రాంతాల నుంచి వస్తుంది కాబట్టి
వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇప్పుడు మన బండి పంపిందని అందగైతే వాళ్ళకి బండి లేకపోతే అక్కడ
ఆహా, మీరే ఇక్కడి నుంచి బండి పంపిస్తారు.
పంపిస్తాను.
మీన్స్ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఇంటికి పోయేదాకా మీరే బాధ్యత ఉంటుందా లేకుంటే మధ్యలో
మా మన బండి పంపుతాం కదండి, దారిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి లెటర్ రాయి లెటర్లు రాయించి బండి కూడా దిగేదాకా మనదే రెస్పాన్సిబిలిటీ.
లెటర్ గిట్లా పేపర్ వర్క్ అంతా మీరే చూపిస్తారు.
ఇప్పుడు ఎక్కువ గేదెలు తీసుకున్న వాళ్ళకి వాళ్ళకన్నా మనిషి కావాలంటే కూడా మనిషి ఇచ్చి పంపడం జరుగుతుంది, మనిషి ఇచ్చి పంపుతాను.
ఆహా, సో ఓకే అన్న. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది రైతులు ఏమడుతారంటే ధరలు అడుగుతారు అన్న. ఇప్పుడు యూట్యూబ్లో ఒక విధంగా ధరలు ఉంటాయి, బయటకు వచ్చిన ఒకటి అంటారు కదా.
ఇప్పుడు అన్న ఇప్పుడు ఈ గేదె ఉందండి, ఒకటి నలభై దాకా ఉంటుందండి ఇది రోజు మీద పదహారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడి నుంచి గేదె ధర పదివేల నుంచి పదిహేను వేల దాకా పెరిగిందన్న.
ఆహా,
ఈ గేదె వ్యత్యాసం పడుతుంది, ఇది ఒకటి ముప్పై ఉంటుంది, ఒకటి ఇరవై ఉంటుంది, అలా గేదెలు వ్యత్యాసం బట్టి ఉంటాయండి.
గేదె వ్యత్యాసం బట్టి
ఇప్పుడు మన దగ్గర తొంభై నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయండి. రే ఇక్కడ నుంచి రేట్లు మారుతాయండి.
తొంభై నుంచి
ఇక్కడ నుంచి గేదె డెలివరీ అయ్యి గేదెలు తక్కువ ఉంటాయండి.
దాని మీద కొద్దిగా రేట్లు మారుతాయండి బాగా.
ఓకే, ఆల్మోస్ట్ ఎండలు విపరీతంగా కొడుతున్నాయి.
స్టా స్టార్ట్ అయిపోతుందండి.
ఇప్పుడేమో రేట్లు పెరిగే ఛాన్సెస్ ఉంటాయా?
అవును, పెరుగుతాయండి.
పెరుగుతాయి అంటారా?
గేదె ధర పదివేల నుంచి ఇరవై వేల దాకా పెరుగుతాయండి.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ దగ్గర వచ్చిన Buffalows మీరు తీసుకొస్తారు, ఇక్కడ అట్మాస్ఫియర్ కండిషన్ అన్ని విధాలు సెట్ చేస్తున్నారు కదా, మరి ఎలాంటి దాన ఇస్తున్నారు వాటికి ఏమన్నా?
సెట్ చేస్తాయండి. వీటికి ఇప్పుడు మనం పచ్చగడ్డి పెట్టుకోవచ్చు, ఎండుగడ్డి పెట్టుకోవచ్చు, పత్తి చెక్క పెట్టుకోవచ్చు, కొబ్బరి పిండి ప్రతిదీ కూడా తింటాయండి. అన్ని విధాలుగా క్లైమేట్కి అలవాటు పడిపోయండి. వీటిని ప్రత్యేకంగా ఏం సాగక్కర్లేదండి. ఇప్పుడు కట్టి పెట్టుకుని షెడ్లో పెట్టుకోక్కర్లేదండి.
ఇప్పుడు
బయట బయటకు ఇప్పుకొని మాట్లాడుకోవచ్చండి.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ షెడ్లో ఏం దాన ఇస్తున్నారు కామన్? ఇప్పుడు సొప్ప ఏమన్నా
మేము ఈయన్ని ఈయన్ని మా దగ్గర రెండు మూడు రోజులు ఉంటాయి కాబట్టి జొన్నలు ఉడకబెట్టి పెడతామండి.
జొన్నలు ఉడకట్టి పెడతారు.
తెల్ల జొన్నలు ఉంటాయి కదండి, అవి ఉడకబెట్టి పెడతామండి.
అవును, మేము అక్కడ ఇక్కడ కొని మోసపోతున్నట్టు మీ ఫామ్కి వచ్చే రైతుకు మీరేం సలహా ఇస్తారు, మీరేమంటారు?
మో ఇప్పుడు చాలామంది మోసపోయేది ఏంటి చెప్పనంటారండి, రైతు వచ్చి ఇక్కడ నేను ఒక ఐదు గేదెలు తీసుకుంటాను, సగం పేమెంట్ చేస్తాను, ఉన్న పేమెంట్ ఒక పది రోజులు ఇస్తానంటే వచ్చేయమంటున్నారండి. అది ఏం జరిగిందంటే ఇక్కడికి వచ్చాక అది ఆ ప్రాసెస్ జరగదండి. ఇప్పుడు మీరు ఎవరో తెలదు, మీ అడ్రస్ ఏంటో తెలదు, అప్పు జరగదండి ఎక్కడా కూడా.
ఓకే,
కొంతమంది ఏం చేస్తారంటే అండి, రీసెంట్గా ఒక అతను నాకు చేసాడండి, ఒక రెండు గేదెలు మాట్లాడుకున్నాడు.
ఓకే,
గేదె దగ్గర ముప్పై వేలు ఆపమన్నాడు. నేను నా ఆధార్ కార్డు లెటర్ అయ్యి ఇస్తాను, డబ్బులు అయితే ఆపను, నీకు నచ్చితే కొనుక్కోనండి. నేను ఏమన్నానని పక్కకి వెళ్ళాడు. పక్కన గేదెలు మాట్లాడుకునేటప్పుడు ఏం జరిగింది, వాడు ఒక వన్ ల్యాక్ రూపాయలు ఒక లక్ష లక్ష యాభై వేలు కొట్టించుకున్నాడు. ఉన్న డబ్బులు కూడా కట్టి తీసుకెళ్ళాడు, సత్తా కట్టి తీసుకెళ్ళాడు.
ఆహా,
మనిషిని నమ్మాలండి ఎప్పుడన్నా. ఎందుకు చెప్తాను నేను వివరం కూడా చెప్పానండి అదొక. అలాంటి మోసం అంటూ మా డైరీలో జరగదండి.
ఓకే,
మా డైరీలో రెండు పూటలు కాదు మూడు పూటలు ఉండి చూసుకోండి, వాళ్ళ గ్యారంటీ ఇస్తాను. కావాలంటే నేను వీడియో మాట్లాడతాను, మీకు రొమ్ము ప్రాబ్లం my problem కాదు, నేను ఆ విధంగా మాకు గ్యారంటీ ఉంటుందండి. ఆన్లైన్లో గేదెలు కొనుక్కున్న వాళ్ళు బాగా నమ్మకం అవుతారు. ఇప్పుడు ఒంగోలు ప్రకాశం జిల్లా ఇచ్చానండి, అతను చెప్పానండి, ఇతనే డీటెయిల్గా చెప్పాను నేను.
ఓకే,
నాకు మూడు గేదెలు సెలెక్ట్ చేసి ఇచ్చాను, నేనే సెలెక్ట్ చేసి ఇచ్చానండి. నేను మీ మన ఇద్దరం మాట్లాడుకున్న సేపులో డబ్బు కొట్టాడండి, నాకు పంపించాను. ఇంటికాడ దిగి ఇరవై రోజుల వరకు చూసుకోమన్నానండి.
ఓకే,
అతను ఆన్లైన్లో కొనుక్కున్నాడండి, అటు నుంచి రిటర్న్ కిరాయి మొత్తం నేనే పెట్టుకుంటాను, ఏ ఇబ్బంది అయినా.
ఆహా, ఓకే,
అంత నమ్మకంగా పంపించారండి. అతను నమ్మకంగానే ఒకటి ఈనింది, రెండు సూటి తీసుకెళ్ళాడండి.
కండిషన్ ఇట్లా మంచిగా ఉన్నాయండి.
మంచిగా ఉన్నాయండి.
ఆహా. సో అన్నగారు అయితే మనకి ఎస్పెషల్ ఈ విధంగా చెప్పడం జరుగుతుందండి. సో మెయిన్గా అయితే సెకండ్ థర్డ్ లాక్టేషన్కి బాగా ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్తున్నారు.
అవునండి,
ఇంకోటి ఏంటంటే కొంచెం మిల్కింగ్ ఇచ్చేటి ఉంటే ఒకటి కాదు రెండు మూడు పూటలు చెక్ చేసుకోమంటున్నారు. మా ఇల్లు కూడా ఇక్కనే ఉంది, రూమ్ ఫెసిలిటీ కూడా ఇక్కనే ఉందని చెప్తున్నారు.
అన్నీ కూడా ఉండదండి, ఇక్కడ ఇబ్బంది ఏం లేదు.
సో
మన చుట్టుపక్కల రైతులు డైరీలు ఉంటాయండి, అందులో ఒక అతను బతిమాలకు తీసుకొచ్చుకోవడం మంచిది.
అవును, అనుభవం ఉన్న వ్యక్తులు రిఫర్ చేసి
అనుభవం తీసుకుంటే మీకు కూడా కొత్తగా పెట్టుకున్న వాళ్ళు ఏముందంటే మేము పది పెట్టేస్తున్నాం ఇరవై పెట్టేస్తున్నాం కూడా నువ్వు ఒక ఐదు ఐదు వాటితో స్టార్ట్ చేసుకుని దాంట్లో హెచ్చు తగ్గులు చూసుకున్నారు అనుకోండి, వాళ్ళకి అర్థమవుతుందండి లాభమా నష్టమా అన్నది. ఒక ఐదు గేదెలు చూసుకుంటే స్టార్టింగే.
ఓకే.
అంతేగాని ఒకసారి పది పెట్టేసుకుంటాడండి, పది ఒకసారి నేస్తే ఏదైనా ఒక్క వర్కర్ అలా సైడ్ అయ్యాడు అనుకోండి, అనుభవం లేనివాడు మొత్తం గేదెలు పట్టేస్తాడు. అది అలా మీరు మమ్మల్ని అన్నా మిమ్మల్ని మేమన్నా ఏం చేయలేము.
ఆహా, ఏం చేయలేదు. ఓకే అన్న, ఫైనల్గా మీ ఫామ్కి దూర ప్రాంతాల నుంచి వచ్చే రైతుకు మీరు ఎస్పెషల్ మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
మా దగ్గర అండి ఎటువంటి మోసం లేదండి, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే.
మీరు బయలుదేరేటప్పుడు నాకు వీడియో కాల్ చేస్తే ఇక్కడ ఏ గేదెలు ఉన్నాయో రేపు ఉదయాన్నే వచ్చినప్పుడు కూడా అదే గేదెలు చూపిస్తానండి. వీడియో కాల్ చేసి చూసుకోండి, గేదెలు ఉన్నాయా లేదా, అనిల్ డైరీ ఫామ్లో గేదెలు ఉన్నాయి, నీ గేదెలు చూపించు అని చూసుకోండి.
ఓకే.
మీరు నా దగ్గరికి వచ్చి అవే గేదెలు ఉన్నాయో కొనండి, లేకపోతే వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు పది ఈయననే ఉన్నాయన్నారు, ముప్పై ఏమో ప్రెగ్నెన్సీ ఉన్నాయన్నారు. కామన్గా ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి?
ప్రైసెస్ వచ్చేసి బాగా హై మిల్కింగ్ పూటకి ఏడు ఎనిమిది ఆరు ఉన్నాయనుకోండి, లక్ష పైన పెట్టుకోవాలండి.
లక్ష పైన పెట్టుకో.
ఒకటి ఇరవై, ఒకటి ముప్పై, ఒకటి నలభై అలా పెట్టుకోవాలి. ఈ లో కాస్ట్ అయితే తొంభై లక్ష వరకు ఉన్నాయండి అంతే.
తొంభై లక్షల వరకు.
అవి ఐదు ఐదు అలాగే ఇస్తాయి. రేట్లు మారిపోయాయండి, గేదెల రేట్లు మారిపోయాయి
సో ఎండాకాలం వస్తుంది, కొంచెం ప్రైస్ కూడా పెరుగుతాయని అన్నగారు అయితే మాకు చెప్తున్నారు. ఎస్పెషల్ మీ ఫామ్కి వస్తే మీరు అన్ని విధాలా చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అని అన్నగారు అయితే మనకు చెప్తున్నారు.
అంతే అండి. ఇప్పుడు మా బలవంతం ఏం లేదండి, మీకు నచ్చి ఓకే అనుకుంటే మాకు అమౌంట్ ఇచ్చి గేదెలు తీసుకెళ్ళండి.
ఆహా,
మీ మీకు వెంటనే బండి పురమాయింతో ఇగోండి మేము దగ్గరుండి ఎన్ని చేస్తాం కానీ ఇటు పక్క అదో గడ్డి మేట వేయించుకున్నాను, అదో గడ్డి మేటు, ఎండుగడ్డి మేము ఎక్కువ. ఇగోండి అదో మేట అయిపోయిందండి, చాలామంది చూపించారు చూసారండి, అది అయిపోయిందండి.
ఎండుగడ్డి. ఓకే.
సేమ్ అటు సైడే వేయించామండి మొత్తం నాలుగు వేస్తాను ప్రతి సంవత్సరం నేను. ఈ లాస్ట్కి వచ్చేటోడికి అయిపోతే మళ్ళీ కొత్త గడ్డి వేస్తున్నానండి.
ఆహా, ఓకే.
అండ్ మేము ఇంత పెట్టుబడి పెట్టి ఇంతలా చేస్తున్నామండి, రైతులకు మంచిగా ఇస్తాం. మేము ఏం పాడు చేయడం కాదు, సొంత షెడ్ అండి.
ఓ
మేము ఎక్కడికి వెళ్ళి బ్రోకరేజ్ చేసి పని లేదు.
సో అన్నగారు అయితే మనకి ఈ విధంగా చెప్తున్నారు. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి అన్ని విధాలు వెరిఫై చేసుకొని వాటి కండిషన్ కానీ, వాళ్ళ లాక్టేషన్ కానీ, మిల్కింగ్ కానీ, దా బఫెలో యాక్టివిటీ కానీ, దూడ యాక్టివిటీ కానీ అన్ని విధాలు చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోండి అని అన్నగారు అయితే మనకు చెప్తున్నారు. సో కామన్ ఇప్పుడు సపోజ్ ఇక్కడ నుంచి ఒక హైదరాబాద్ ఉందనుకోండి, మామూలు ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుండొచ్చు అన్న మామూలుగా?
ఒక రెండు గేదెలు తీసుకుంటే ఒక ఏడెనిమిది వేలు వెళ్ళిపోద్దండి, పది గేదెలు తీసుకుంటే పదిహేను వేలు పడుతుంది.
ఏడు. ఆహా, ఓకే. అంటే దాన్ని బట్టి ఇక బండిని బట్టి.
బండిని బట్టండి, డీజిల్ నిమిత్తం అవుద్దండి. అవన్నీ చూ రిటర్న్ బళ్ళు వస్తాయండి, బోల్డు బళ్ళు మాకు, వాళ్ళు డీజిల్ తీసుకుని పంపిస్తారు.
ఓకే.
ఒకసారి అడ్రస్ చెప్తున్నానండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా Rajahmundry దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ డైరీ ఫామ్, నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి. రేట్ వచ్చేసి ఎనభై తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు అందుబాటులో ఉంటాయి. మాకు Rajahmundry వరకు కాల్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటాం. మా నెంబర్లు double nine one two one six seven five seven two, double nine six three double four seven three double seven. మంచి గేదెలు ఇద్దాం, రైతు బాగుండాలి, మేము బాగుండాలి.